నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Sharwanand బర్త్డే 35వ cinema title first look poster release. Europe దేశాలు వణికిస్తున్న పారెట్ ఫీవర్. ముగిసిన చంద్రబాబు పవన్ భేటీ, త్వరలో రెండో జాబితా. విశాఖపై వైసీపీ విజన్ ఇదే, వైఎస్ షర్మిల. తెలంగాణకు కేంద్ర హోంమంత్రి Amit Shah date fix. Sports backdrop లో శర్వానంద్ కొత్త సినిమా. స్పందనలో వినతి పత్రాలపై సరైన స్పందన చూపండి, Council for Citizen Rights JS Gutti Tyagaraj demand. OTT platform ప్రారంభించనున్న కేరళ సర్కార్. లచ్చన్నపాలెం నుంచి ఎన్నికల శంఖారావం పూరించిన అయ్యన్న పాత్రుడు. టాలీవుడ్ టాలెంటెడ్ హీరో Sharwanand 35వ cinema title first look poster release చేశారు. నేడు Sharwanand బర్త్డే సందర్భంగా చిత్ర unit title first look poster reveal చేసింది. Sharwanand నటిస్తున్న 35వ సినిమాకు మనమే అనే టైటిల్ ని లాక్ చేశారు. ఫస్ట్ లుక్ పోస్టర్ ని కూడా రిలీజ్ చేశారు. పోస్టర్ లో పెయింటింగ్ రోల్ పట్టుకుని Sharwanand ఉండగా పక్కనే ఓ చిన్న అబ్బాయి కనిపిస్తున్నాడు. ఇక టీజర్ చివరిలో కృతి శెట్టి కనిపించింది. శ్రీరామ్ ఆదిత్య దర్శకత్వంలో తెరకెక్కుతుంది. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై టీజీ విశ్వప్రసాద్ ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు వివేక్ కూచిభొట్ల సహ నిర్మాత కాగా కృతి ప్రసాద్, ఫణివర్మ ఎగ్జిక్యూటివ్ నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. Trending music director Hesham Abdul Wahab సంగీతం అందిస్తున్నారు. ఈ సినిమాపై Sharwanand భారీ ఆశలు పెట్టుకున్నాడు. యూరోప్ లోని అనేక దేశాల్లో పారెట్ ఫీవర్ విజృంభిస్తుంది. ఈ వ్యాధి కారణంగా ఇప్పటికి 5 మృతి చెందారు. పారెట్ ఫీవర్ ను సిటాకోసిస్ అని కూడా అంటారు. ఫీవర్ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరించింది. యూరోప్ దేశాల్లో నివసించే వారిపై పారెట్ ఫీవర్ తీవ్ర ప్రభావం చూపుతుంది. 2023 ప్రారంభంలో విధ్వంసం సృష్టించిన ఈ వ్యాధి ఇప్పుడు 2024 ప్రారంభంలో 5 ప్రాణాలు బలికొంది. గత ఏడాది ఆస్ట్రేలియాలో 14 పారెట్ ఫీవర్ కేసులు నమోదు కాగా తాజాగా మరో 4 కేసులు నమోదయ్యాయి. టీడీపీ అధినేత చంద్రబాబుతో ఉండవల్లిలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ భేటీ ముగిసింది. మలివిడత అభ్యర్థుల ఎంపికపై ఇరువురి మధ్య దాదాపు గంటన్నర పాటు చర్చలు జరిగాయి. రెండో జాబితాను వీలైనంత త్వరగా ప్రకటించాలని వీరు నిర్ణయించారు. బీజేపీతో పొత్తు అంశాలపై సమాలోచన చేయగా హస్తిన నుంచి పిలుపు వస్తే త్వరలోనే బాబు, పవన్ ఢిల్లీకి వెళ్లే అవకాశం ఉంది. వైసీపీ ప్రభుత్వంపై ఏపీసీసీ చీఫ్ షర్మిల ప్రశ్నల వర్షం కురిపించారు. పరిపాలన మొదలుపెట్టడానికి ఏమడ్డొచ్చిందని ప్రశ్నించారు. విశాఖ ప్రజలు మూడేళ్లుగా మోసం చేశారని మండిపడ్డారు. గుట్టలను కొట్టడం, పోర్టులను అమ్మడం, భూములను మింగడం విశాఖపై వైసీపీ విజన్ ఇదే అని సెట్టలు వేశారు. ఎన్నికల ముందు 10 ఏళ్ల వ్యూహాల పేరుతో కొత్త నాటకాలకు తెరదీయడం నిజం కాదా అని వైఎస్ షర్మిల ఫైర్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటాలని భావిస్తున్న బీజేపీ ఆ మేరకు వ్యూహాలకు పదును పెట్టింది. ఇప్పటికే అన్ని పార్టీల కన్నా ముందే తొలి జాబితాలో 9 మంది క్యాండిడేట్లను ప్రకటించి కాషాయ పార్టీ దూకుడు పెంచింది. ఈ నేపథ్యంలో బీజేపీ బూత్ కమిటీ అధ్యక్షులు, ఇతర ముఖ్య నేతలతో భేటీకి ఈ నెల 12న కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలంగాణకు రానున్నారు. ఎల్బీ స్టేడియం ఈ భేటీకి వేదిక కానుంది. పార్లమెంట్ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలు, తాజా రాజకీయ పరిస్థితిపై అమిత్ షా నేతలు చర్చించనున్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది. ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి, ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్లో MSN ల్యాబ్కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Tollywood young hero Sharwanand తన 36వ సినిమా గురించి క్రేజీ అప్డేట్ వచ్చేసింది. అభిలాష్ కంకర దర్శకత్వం వహించగా ఈ సినిమాను యూవీ క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. విక్రమ్ సమర్పణలో వంశీ ప్రమోద్ ఈ చిత్రాన్ని నిర్మించనున్నారు. రన్ రాజా రన్, ఎక్స్ప్రెస్ రాజా, మహానుభావుడు అనే మూడు బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి. ఈ రోజు శర్వా పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా నుంచి ఆసక్తికర పోస్టర్ రిలీజ్ చేశారు మేకర్స్. మురికి రహదారిపై రేస్లో బైక్ రైడర్లను చూపుతుంది. ఈ పోస్టర్లో రైడర్ జాకెట్ పై S36 మనం చూడవచ్చు. పోస్టర్ సూచించినట్లుగా ఇది స్పోర్ట్స్ బేస్డ్ మూవీగా ఉండబోతుందని తెలుస్తుంది. ఈ సినిమాలో Sharwanand సరసన మాలవిక నాయర్ హీరోయిన్ గా నటిస్తుండగా ట్రెండీ ట్యూన్లకు పేరుగాంచిన జిబ్రాన్ సంగీతం అందిస్తున్నారు. ఇందిరానగర్ పంచాయతీ విచారణపై చర్యలు చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం. ప్రజల సమస్యను పరిష్కరించడం కోసం స్పందన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం నాడు ఘనంగా నిర్వహిస్తుంది. అయితే ఇందుకు భిన్నంగా కొందరు అధికారులు సరైన పరిష్కారం చూపలేక వాటికి పరిష్కారం చూపినట్టుగా తప్పుడు సమాచారం రికార్డులో చూపిస్తున్నారని council for citizen rights JS Gutti Tyagaraju అన్నారు. 2023 ఆగస్టు 21న తిరుపతి జిల్లా కలెక్టర్ కు స్పందనలో వరదయ్యపాలెం మండలంలోని ఇందిరానగర్ పంచాయతీ ఆర్థిక లావాదేవీల అవకతవకలపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ నమోదు చేశారు. 6 నెలలు గడిచినా ఇంతవరకు సరైన చర్యలు చేపట్టకపోవడంపై అధికారుల తీరు అనుమానాలకు ఆవేదనకు తావితీస్తుందన్నారు. ఇందిరానగర్ పంచాయతీ ఆర్థిక లావాదేవీలపై గూడూరు డిఎల్పీఓ విచారణ అధికారిగా జిల్లా పంచాయతీ అధికారికి నివేదిక సమర్పించి నెలలు గడుస్తున్నా ఇంతవరకు చర్యలు చేపట్టకపోవడం బాధాకరమన్నారు. ఇక్కడైనా ఇందిరానగర్ ఆర్థిక లావాదేవీల్లో అవకతవకలు పాల్పడ్డ వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
నమస్తే, నా పేరు Gutti Tyagaraju, Council for Citizen Rights state joint secretary. Sir పేరు Dinesh sir, Council for Citizen Rights legal adviser. Margabandu Lokesh, Council for Citizen Rights district convener plus state committee member. ఈరోజు తిరుపతిలో ఈ మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, మేము కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ ద్వారా 5 మంది కలిసి వరదయ్యపాలెం మండలం ఇందిరానగర్ పంచాయతీకి సంబంధించిన పంచాయతీ నిధుల దుర్వినియోగం అనే అంశం మీద వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన కథనాలు వాటిని బేస్ చేసుకొని 21/8 ఆగస్టు 21వ తారీఖున పోయిన సంవత్సరం తిరుపతి జిల్లా కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమంలో వినతి పత్రం సమర్పించడం జరిగింది.
కేరళలో ఓటీటీ ప్లాట్ఫామ్ రాబోతుంది. ఆ రాష్ట్ర సీఎం పినరయి విజయన్ మార్చి 9న ఈ ఓటీటీ ప్లాట్ఫామ్ ప్రారంభించనున్నారు. సీ స్పేస్ పేరుతో ఇది ప్రజలకు అందుబాటులోకి రానుంది. దేశంలో ఇదే తొలి ప్రభుత్వ ఓటీటీగా నిలవనుంది. ఇందులో వినోదంతో పాటు విజ్ఞాన సంబంధిత కంటెంట్ ప్రసారం చేయనుంది. నర్సీపట్నం టీడీపీ అభ్యర్థిగా సెంటిమెంట్ గా భావించే లచ్చన్నపాలెం నుంచి అయ్యన్న పాత్రుడు ఎన్నికల శంఖారావం పూరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి మళ్లీ అధికారం ఇస్తే ప్రజల ఆస్తులు కూడా దోచుకుంటాడని జగన్ పై ఫైర్ అయ్యారు. తాతల నుంచి వస్తున్న రైతుల భూమి పాస్ పుస్తకాలపై జగన్మోహన్ రెడ్డి ఫోటో ఎందుకు పెడుతున్నారని మండిపడ్డారు. అలాగే వాలంటీర్ వ్యవస్థను తొలగించమని, కానీ వారిని ప్రమోట్ చేస్తాం, 500 జీతం కాకుండా 20,000కు పైగా జీతం వచ్చే ఉద్యోగాల్లోకి వారి చదువును బట్టి ప్రమోట్ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు.
ఎక్కడ రోడ్లు వేసాడా?
అక్కడ బొక్కలు కప్పాడా? ఏం చేశాడండి? చెరువులు తవ్వాడా? మన టైంలో నీరు చెట్టు కింద ఎన్ని చెరువులు తవ్వామండి, ఎన్ని చెరువులు సిమెంట్ లైనింగ్ చేసామండి, చెక్ డ్యామ్ ఎన్ని కట్టామండి, మేము ఆకాయపాలెం దారిలో లైనింగ్ కూడా చేయించాం. ఇన్ని చేసినా సరే ఏదో చీప్ గా మాట్లాడితే ఇలా అంటాడు. ఏంటి నువ్వు ఇచ్చేది? ఒక 10 రూపాయలు వేస్తున్నావు, 1000 రూపాయలు చెప్తున్నావు. అమ్మ మేము వచ్చి చెప్పాలి, ఆడవాళ్ళు కూడా మొగలకి అర్థం కాదు చెప్తాను.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. Sharwanand బర్త్డే 35వ cinema title first look poster release. Europe దేశాలు వణికిస్తున్న పారెట్ ఫీవర్. ముగిసిన చంద్రబాబు పవన్ భేటీ, త్వరలో రెండో జాబితా. విశాఖపై వైసీపీ విజన్ ఇదే, వైఎస్ షర్మిల. తెలంగాణకు కేంద్ర హోంమంత్రి Amit Shah date fix. Sports బ్యాక్‌డ్రాప్‌లో శర్వానంద్ కొత్త సినిమా. స్పందనలో వినతి పత్రాలపై సరైన స్పందన చూపండి, Council for Citizen Rights JS Gutti Tyagaraj demand. OTT platform ప్రారంభించనున్న కేరళ సర్కార్. లచ్చన్నపాలెం నుంచి ఎన్నికల శంఖారావం పూరించిన అయ్యన్న పాత్రుడు. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.